హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు ఏం లేదు, చిన్నది అనమాట వీడియో. నేను నూడిల్స్ చేస్తున్నాను, ఇప్పి నూడిల్స్. ఇంట్లో పిల్లలు అడిగారు, కొంచెం ఇది ప్రిపేర్ చేసుకున్నాము ఈరోజు. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసాను, కళాయి పెట్టేశాను, వాటర్ పోద్దాము. కళాయి అయితే పెట్టేశాను, కొంచెం వేడెక్కేసింది, లో ఫ్లేమ్లోనే ఉంచాను. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందాం. ముందుగా అయితే ఈ లోటాడైతే వాటర్ పోస్తున్నాను, కళాయి వేడెక్కింది కాబట్టి. ఏమైనా తక్కువ పడ్డా ఎక్కువ పడ్డా అయితే అప్పుడు సరి చేసుకుందాము. ఈ ఇప్పి నూడిల్స్ అనమాట కట్ చేస్తున్నాను, చూడండి. ఇష్టం అనమాట పిల్లలకి. ఇందులోనే అన్నీ ఉంటాయి కాబట్టి మనం అయితే ఏమి వేయాల్సిన అవసరం లేదు. కట్ చేసి మంచిగా అన్నీ వేయటమే అందులో నీళ్ళల్లో. కవర్లో నుంచి తీసాను ఇవన్నమాట. దాదాపు ఒక 6 అయితే ఉన్నాయి. దాంట్లో మసాలా అయితే ఇవి ఒక్కొక్కటి ఈ మసాలా పక్కన పెట్టేసి వాటర్లో ఒక్కొక్కటి వేస్తున్నాను. అయ్యో ఎప్పుడు నా చెయ్యి తగలాల్సిందే. వాటర్లో వేసుకుందాము. లో ఫ్లేమ్లోనే ఉంచాను, ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేస్తున్నాను. పెట్టేసి వాటర్ వేడెక్కినాయి, కొంచెం వేసేసి కొంచెం ఉంది ఇందులో వేసేద్దాం. వేసి ఇప్పుడే అన్నమాట అన్నీ కింద పైన పైన కిందికి వేసేయాలి. మనం ఏం రెడీ చేసుకోలేదు, గంటే గింటే అట్లాంటివి ఏం రెడీ చేయలేదు కాబట్టి అన్నిటి ఉరుకులు పరుగులు పెట్టాలి. ఫస్ట్ ముందుగా అనమాట ఇవన్నీ తడుపుకోవాలి. ఏంటంటే కొంచెం వెడల్పాటి డేక్ష లాంటిది అయితే బాగుండు, లేదనమాట. కళాయి ఉంది కాబట్టి కళాయిలో పెట్టేశాను. వాటరు కొంచెం పడతాయి, ఇది పీల్చుకొని చేసేసరికల్లా కొద్దిగా పడతాయి అన్నమాట. ఒక అర గ్లాసు మందం. అన్నీ అయితే తడిపేశాను. ఓకే, ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇంకొద్దిగా వాటర్ పోసుకుందాము, సరిపోవు. ఇంకొంచెం అంటే అర గ్లాసు. ఇవి తడుపుతున్నాను. సింపుల్గా తయారు చేస్తున్నా ఫ్రెండ్స్, మీరే వంకలు పెట్టకండి నన్ను.
ఇప్పుడు కొంచెం లో మీడియం సైజులో ఒక అదే గ్యాస్ పెట్టేసుకొని ఇవి కట్ చేద్దాం. అన్నీ కట్ చేసి నేను ఈ 6 ఉన్నాయి కదా ప్యాకెట్స్లో మసాలా, 6 కట్ చేస్తున్నాను. మొత్తం కట్ చేసి అందులో వేసేస్తా. చూసారు కదా, నేను కట్ చేసే లోపే ఇవి మొత్తం మొత్తం నానిపోయినాయి అనమాట అందులో. అయితే ఇందులో అనమాట ఇప్పుడు ఈ 6 అనమాట ప్యాకెట్స్ కట్ చేసా కదా మసాలా మొత్తం చల్లుదాము. పక్కన వాటర్లో ఎక్కువ శాతం వేసుకోవాలి. చుట్టూ వాటర్ ఉంది కదా, వాటర్ ఉన్నప్పుడే వేస్తేనే ఈ నూడిల్స్కి పట్టిద్ది అనమాట. ఇప్పుడంతా కలిపేయాలి. ఇప్పుడే కలపాలి, తర్వాతకి అయితే మసాలా పట్టదు. మన మాట కూడా ఏందనమాట. వాటర్ ఉన్నప్పుడే ఇదంతా కలిపేసుకోవాలి. నానిపోయింది అంత చక్కగా, అంత ఇచ్చుకుంటుంది దేని దానికి. ఈ టైంలో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి పొయ్యి. ఓకే, చూసారు కదా ఎంత చక్కగా ఇట్లా దాదాపు ఒక 3 గ్లాసులు వాటర్ మందం అయితే పోసాను. మసాలా మొత్తం చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇది ఇప్పుడు మనం ఏం చేయాలంటే లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ఇక లో ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసి ఎంత ఉడకనివ్వాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. లో ఫ్లేమ్లో పెట్టేస్తున్నాను, అది మంచిగా ఉడకనివ్వాలి. ఒకసారి అయితే మూత తీసి చూద్దాము. వచ్చేసింది, మంచిగా ఉడుకుతుంది అనమాట. అందులోనే చక్కగా ఉడుకుతుంది. ఒక్కసారి కలుపుకుందాము. వాటర్ అయితే ఉంది. ఈ వాటర్లోనే మంచిగా ఇంకొక 5 నిమిషాలు అయితే ఉమ్మగిల్లాలి. చూసారు కదా, లో ఫ్లేమ్ పెట్టేస్తున్నాను ఇప్పుడు. ఇది ఒక్క 5 నిమిషాలు అయితే చక్కగా ఉడకాలన్నమాట. మొత్తం మంచిగా ఉడికిద్ది అనమాట. సగమే ఉడికింది. అయితే ఈ నూడిల్స్ ఉడికే లోపు అనమాట పక్కనైతే కళాయి పెట్టేశాను. సారీ, ఒక పెంకు పెట్టేశాను. పెంకు పెట్టేసి కొంచెం ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ అనమాట. పోసి కొంచెం కరివేపాకు, నూడిల్స్లోకి బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. కరివేపాకు కొంచెం వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి.
ఒక 4 పచ్చిమిర్చి అయితే నేను తీసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలు తినరు, నా వరకే. ఒక 4 పచ్చిమిర్చి అనమాట నేను మంచిగా వేయించుతాను. ఇవి కుచ్చుగా వేయించుకోవాలి, చక్కగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. మీకు దగ్గరలో నేను కొద్దిసేపు అయితే ఉండను, ఇవైతే మంచి దోరగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ నూడిల్స్ అయితే సూపర్ అంటే సూపర్ అయితే ఉడికిపోయినాయి చక్కగా. వాటర్ కూడా మొత్తం ఇనికిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా ఉడికినాయో. అసలు ఇక్కడ లైటింగ్ కనపడట్లే కానీ చాలా బాగుంది, కలర్ కలర్గా. చూసారు కదా, ఇలా చక్కగా అయితే ఉడికింది అనమాట. వాటర్ అంతా పోయింది. ఇందులో మంచిగా క్యారెట్, ఉల్లికాడలు అవి ఉంటాయి కదా, అన్ని రకరకాలుగా ఉంటాయి కాబట్టి ఇందులో ఏం వేసుకోని అవసరం లేదు. పక్కన మంచిగా పచ్చిమిర్చి కరివేపాకు అయితే వేగుతుంది. ఏదో బంద్ చేస్తున్నాను నేనైతే, పొయ్యి బంద్ చేశాను. అది ఇంకొద్దిగా వేయించుకుందాం. ఇది ఈలోగా మంచిగా రెడీ చేసేస్తాను. ఇవి అయితే వేగినాయి అనమాట. పొయ్యి బంద్ చేస్తున్నాను. నూడిల్స్ని మంచిగా అలంకరిద్దాము ప్లేట్లో వేసి. ఎమ్మి ఎమ్మి ఇప్పి నూడిల్స్ చూసారు కదా, అస్సలు తగ్గేది లేదనమాట, తగ్గేది లేదు. వేడి వేడిగా ఉన్నాయన్నమాట. చాలండి నాకు, కొంచెం వేసుకుంటా. బాగున్నాయి. ఓకే, వేసేసి ఇలాగైతే అలంకరించేసాను. చూసారు కదా ఎంత బాగుంటుంది అనమాట అసలు నూడిల్స్ తినుకుంటూ. చూసారు కదా, ఇలా తయారు చేసుకోండి ఇంట్లో చక్కగా, చాలా బాగుంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి, వేడి వేడిగా ఉన్నాయి. పిల్లల వరకు అయితే నేను పచ్చిమిర్చి అవి అయితే వేయలేదు, నా వరకే. ఇరానంటున్నాయి, మొరాయిస్తున్నాయి. కొద్దిగా ఆనియన్, సూపర్. కరివేపాకు ఎంత బాగుందంటే తప్పకుండా తయారు చేసుకోండి. నిజంగా ఇదంతా నేనే కుమ్మేస్తా. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపరు. ఇప్పి నూడిల్స్ తీసుకొచ్చుకొని మనం ఇలా తయారు చేసుకొని తినచ్చు. Okay friends, bye, see you.